అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. vegetable masala రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. సో ముందుగా గ్యాస్ ఆన్ వెలిగించేసి తర్వాత కడాయి పెట్టేసి కడాయిలో ఆయిల్ వేసేసేయండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్. అది వేడెక్కాక ఒక 1 సెకండ్ 2 సెకండ్స్ వదిలేయండి. ఫాస్ట్గా పెట్టేసి గ్యాస్ ఫాస్ట్గా పెట్టేసి తర్వాత పక్కనే రైస్ కూడా చేసేసుకోండి. రైస్ చేసేసుకోవడానికి ఇది మిరియాలు, లవంగాలు, బిర్యానీ ఆకు కొంచెం ఆయిల్ వేసేసి ఉడికించుకోండి. 75% ఉడకాలి రైస్. అంత లోపల ఈ పక్కనే చేసేసుకోండి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి, ఇది ఉల్లిపాయలు వేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అన్నీ ఒకేసారి వేయకుండా ఫస్ట్ ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత వేరే వేరే వెజిటేబుల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసేసుకోండి, త్వరగా మగ్గేస్తాయి. మీకు అందరికీ తెలిసిన టిప్పే. తర్వాత కొంచెం గరిటెతో అటు ఇటు తిప్పేసేయండి. తిప్పిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ సెంటర్లో వేసేయండి. ఆ పక్క ఉల్లిపాయలు ఆ పక్క ఈ పక్క అంతా సైడ్ చేసేసి ఆయిల్లో మాత్రం వేయండి. ఆయిల్లో వేయడం వల్ల త్వరగా మగ్గుతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. లైట్ బ్రౌన్ వచ్చేదాకా వేయించండి అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన ఉంటే అస్సలు బాగోదు ఫ్రెండ్స్. తర్వాత మొత్తం అన్ని వెజిటేబుల్స్ ఒకేసారి వేసేసి బాగా గరిటెతో తిప్పేసి బాగా మగ్గించండి. ఇలా బాగా రొటేట్ చేసేసి మొత్తాన్ని తర్వాత ప్లేట్ మూసేసేయండి. 1 మినిట్ దాకా, 1 మినిట్ 2 మినిట్స్ దాకా బాగా మగ్గించాలి. పచ్చివన్నీ బాగా మగ్గిపోవాలి. ఆయిల్లోనే మగ్గించాలి ఫ్రెండ్స్, వాటర్ ఏమి వేయకూడదు. వాటర్ వేస్తే బాగుండదు, ఆయిల్లోనే మగ్గించాలి. మళ్ళీ మూత తీసిన తర్వాత ఇంకొకసారి బాగా గరిటెతో తిప్పేసి ఇంకొకసారి బాగా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత కొంచెం బాగా మగ్గనివ్వండి. పక్కనే రైస్ కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్, 75% ఉడికించాలి బాగా. రైస్ ఆ రైస్ ఈ రైస్ అనేది ఏం ఫ్రెండ్స్, ఇది నేను చిన్న బియ్యం తీసుకున్నాను. సోనా మసూరి కూడా కాదు, బాస్మతి కూడా కాదు, చిన్న బియ్యం అని వస్తాయి. నూకలు అంటారు కదా, నూకల బియ్యం అలాంటివి. దాంతో కూడా ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్. అన్ని బియ్యం అవైలబుల్ ఉండవు కదా మన దగ్గర, ఏటు ఉంటావో అవే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్. తర్వాత పసుపు వేసేసుకోండి, కారం వేసేసుకోండి, ధనియా పౌడర్ కూడా వేసేసుకుని ఓపెన్ చేసిన తర్వాత ఇది మసాలా ఫ్రెండ్స్, vegetable masala రైస్కి ఇది ఒక మసాలా. ఇది ఎలా చేయాలో చూసుకుందాము. మీరు చికెన్ మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీ ఉంటుంది. ఇది వచ్చేసి vegetable masala రైస్కి వేసేసుకునేది. అది మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చేస్తాను చూడండి ఫ్రెండ్స్. బాగా వేసేసిన తర్వాత బాగా గరిటెతో తిప్పేసి చేసేసుకోవాలి. తర్వాత రైస్ వేసేటప్పుడు అంటే 2 పార్ట్స్ వేస్తాం కదా, మనం బిర్యానీ ఎలా చేస్తామో అలా చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఆ టైప్లో చేసి చూపిస్తున్నాను. కొంచెం గ్రేవీ అన్నీ ఇక వెజిటేబుల్స్ ఒక ప్లేట్లోకి వేసేసుకొని సగము. తర్వాత బియ్యం 74% ఉడికిన బియ్యాన్ని ఇట్లా సిమ్లో పెట్టేసి కడాయిని తర్వాత రైస్ కొంచెం వేసేసి రైస్ పైన ఇంకో కొంచెం అది గ్రేవీ వేసేసుకోండి వెజిటేబుల్ది వేసేసి పైన మళ్ళీ ఇంకొకసారి రైస్ ఉడికిన రైస్ 75% ఉడికిండాలి అంతే చాలు, మళ్ళీ మెత్తగా అయితే బాగుండదు. ఇట్లా వేసేసి బాగా అంతా సైడ్ అంతా బాగా నీట్గా అనేసి సేమ్ ఎలా ఫ్రెండ్స్ దమ్ బిర్యానీకి ఎలా చేస్తారో అలాగే సేమ్ టు సేమ్ ఇలాగంతా మొత్తం రైస్ వేసేసి మొత్తం బాగా అంతా సైడ్ అంతా నీట్గా అనేసి ఒక లెవెల్గా రైస్ మొత్తం బాగా లెవెల్గా చేసేసి కడాయిలో తర్వాత గ్యాస్ ఆన్ చేసి రోటీ ప్యాన్ పెట్టేసేయండి. రోటీ ప్యాన్ వచ్చేసి ఒక 15 మినిట్స్ హీట్ చేయాలండి. తర్వాత కడాయి రైస్ ఉన్న కడాయిని పెట్టేసి ఒక 10 మినిట్స్ సిమ్లో ఉడికించాలి బాగా. తర్వాత ఇట్లా బాగా గరిటెతో బాగా ఇలా తిప్పాలి ఫ్రెండ్స్, రొటేట్ చేయాలి. రైస్ రెడీ అయిపోయింది మొత్తానికి. అంతా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనము అంతా గ్రేవీ మొత్తం కింద కొంచెము పైన రైస్లో కొంచెం సెంటర్లో వేసాం కదా, మొత్తం కలిపిన తర్వాత ఈ రకం కలర్లో ఇంకొకటి ఫ్రెండ్స్, ఈ మసాలా రైస్కి బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. ఈ మసాలా రైస్లోకి వెజిటేబుల్ మసాలా రైస్కి సైడ్ డిష్ కోసం ఆమ్లెట్ వేసుకుంటున్నాము. సో ఆమ్లెట్ మేము ఇంట్లో ఎప్పుడు ఎలా వేస్తామంటే కొంచెం ఉల్లిపాయలు, పసుపు, కారము, ధనియా పౌడరు, ఉప్పు, మొత్తం చికెన్ మసాలా, మొత్తం ఎగ్స్ అన్నీ వేసేసి బాగా ఇది నైఫ్తో బాగా అనాలి ఫ్రెండ్స్. నైఫ్తో బాగా అనేసి ఇలా వేసుకోవాలి. ఇంకొకటి టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, ముందుగానే మీరు ఎగ్లో కారం పొడి, ఉప్పు, పసుపు వేయకోకుండా ఉల్లిపాయల్లోకి మొత్తము స్పైసెస్ అన్నీ వేసి ఉల్లిపాయల్లో అంతా మొత్తం కలుపుకొని తర్వాత ఎగ్స్ వేసుకోండి. అలా వేయడం వల్ల కారపొడి, స్పైసెస్ ఏమో ఉంటలు కట్టవు అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.